వన్ నాట్ ఫోర్ అంబులెన్స్కు ఎన్ని కష్టాలో! కర్నూలు జిల్లా మండల కేంద్రమైన Gonegandlaలో వన్ నాట్ ఫోర్ అంబులెన్స్కు తీవ్ర కష్టాలు ఎదురయ్యాయి. వన్ నాట్ ఫోర్ బండి కాదు మొండి అన్నట్టు అందరూ కలిసి దొబ్బాల్సిన దుస్థితి ఏర్పడింది. Gonegandla మేజర్ గ్రామ పంచాయతీలో మంగళవారం వన్ నాట్ ఫోర్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. వైద్య శిబిరం ముగిశాక వాహనాన్ని సెల్ఫ్ లేకపోవడంతో వాహనం మొరాయించింది. దీంతో చేసేది ఏమీ లేక స్థానిక ప్రజల సహాయంతో వన్ నాట్ ఫోర్ అంబులెన్స్ వాహనాన్ని తలో చేయి వేసి దొబ్బి వాహనాన్ని స్టార్ట్ చేయడానికి స్థానికులు తీవ్రంగా శ్రమించారు. స్థానికులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అంబులెన్స్లపై, వాహనాల మరమ్మతులపై ప్రత్యేక చర్యలు చేపట్టాలని కోరారు.